Rayalaseema లో ఉండే ఒకే ఏకైక ప్రాజెక్టు మనకు నీళ్ళు ఇచ్చేటువంటి ప్రాజెక్టు తుంగభద్ర డ్యామ్. తుంగభద్ర డ్యాంలో సిల్ట్ పేరుకుపోయి మనకు నీళ్లు తక్కువ అవుతున్నాయి. తక్కువ అవుతున్నాయని చెప్పి మనం ఎన్నిసార్లు కీచికి పెట్టినా మనకు నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇంకా ఉండేటువంటి ఏకైక మార్గం ఏమి, వేరే ప్రాజెక్టులు కట్టాలి. గుండ్రేలా లేకపోతే వేదావతి ప్రాజెక్టు అక్కడిపైన కట్టాలి. అవి దానిని కూడా మన పాలకులు చేయలేసుకోవడం.
కనుక మన జల చైతన్య యాత్ర ఉద్దేశం ఏమంటే ప్రజలను చైతన్యం చేసి మనకు జరుగుతున్నటువంటి జలదోపిడిని, అంటే మన జిల్లాలోనే పారుతున్నటువంటి కృష్ణా నది, తుంగభద్రా నదుల నుంచి మనం నీళ్లు పొందలేనటువంటి పరిస్థితిని ప్రజలకు వివరించి మన నీటి హక్కును మనం సాధించుకొని మన నీళ్ళని మనం సాధించుకున్నాము. కరువు ప్రాంతమైనటువంటి రాయలసీమకు నీళ్లు లేక పట్టిసీమ అని పేరు పెట్టి, పట్టిసీమ కాదు పట్టుసీమ, వాళ్ళ కోసం పట్టుసీమ, మనకు మాత్రం కరువు సీమ. మనకు నీళ్లు రావు, మనకు ఒక చుక్క నీళ్లు రావండి. అందరినీ అందరినీ వరకు నీళ్లు ఇస్తానంటాడు ఆయన, పట్టిసీమ ద్వారా గోదావరి నీళ్లు తీసుకొచ్చి ఇస్తానంటాడు. కానీ గోదావరి నీళ్లు రావాలంటే పోలవరం రైట్ కెనాల్ ఇంతవరకు పూర్తి కాలేదు, అది కూడా పూర్తి చేయలేదు. అక్కడ చేసినా కూడా ఇక్కడ అందరినీ పూర్తి చేయలేదు. సరైనటువంటి నిధులు కనీసం పది పైసల భాగం నిధులు కూడా విదిలించలేదు, చేతిలో ఇట్లా విదిలించడం లేదు. అటువంటి పరిస్థితుల్లో మనకు నీళ్లు రావు. నీళ్లు రావాలంటే ప్రజలందరూ చైతన్యవంతులై నీళ్లు అడిగి పాలకులను నిలదీసినప్పుడే నీళ్లు వస్తాయి. అందుకోసమే ఈ జలచైతన్య యాత్ర చేపట్టి చేపట్టడం జరిగింది. ఈ జలచైతన్య యాత్రలో ప్రజలను చైతన్యవంతులు చేసి తాగునీళ్లు సాగునీళ్ల కోసం పోరాటం చేసి, తర్వాత విద్యావంతులు విద్య కూడా లేదు, ఎన్నెన్నో ఎన్నెన్నో ఇన్స్టిట్యూషన్స్ ఇస్తామన్నారు, ఎయిమ్స్ ఇస్తామన్నారు, ఐమ్స్ ఇస్తామన్నారు, ఎయిమ్స్ లేదు, ఐమ్స్ లేదు, అన్ని ఎయిమ్స్ సున్నా అయిపోయింది. కనుక ఈ ప్రజలను చైతన్యవంతం చేసి మనకు రావాల్సినటువంటి మన హక్కును సాధించుకోవడం కోసమే ఈ జల చైతన్య యాత్ర. నా పేరు కృష్ణారెడ్డి, నేను రిటైర్డ్ ఇరిగేషన్ ఇంజనీర్. యాత్ర యాత్ర ఇక్కడి నుంచి కర్నూలు నుంచి మొదలై ఎల్ఎల్సి పారేటువంటి గూడూరు, తర్వాత సి బెలగల్, సి బెలగల్ చెరువు, తర్వాత మళ్ళీ రాజేంద్ర ప్రాజెక్టు, తర్వాత పందికూర అంద్రదేవ ప్రాంతమైనటువంటి పందికూర, అట్టడుగు అనబడినటువంటి వెనకబడిన ప్రాంతమైనటువంటి పత్తికొండ తాలూకా, ఇటువంటి ప్రాంతాల్లో మా యాత్ర ఉంటుంది. యాత్ర నెక్స్ట్ ఫేజ్ అనంతపురం జిల్లా, నెక్స్ట్ చిత్తూరు, కడప జిల్లాలో కూడా ఉంటుంది.
ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నోరు తెరిస్తే పట్టిసీమ సమస్యలు పూర్తి చేస్తాను, పోలవరం రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో పూర్తి చేస్తానని చెప్తున్నారు. కానీ రాయలసీమ గత ఇరవై సంవత్సరాల నుండి పెండింగ్ లో ఉన్నటువంటి ప్రాజెక్టుల గురించి ఏమాత్రం చేయలేదు, పట్టించుకోవడం లేదు, మాట్లాడడం లేదు. ఏమంటే ప్రాజెక్టు పైన పలకరించాలంటారు. ఆయన ప్రాజెక్టు పైన పడుకునే నిధులతో అరవై లక్షల రూపాయలు అరవై లక్షల రూపాయలతోటి కర్నూలు జిల్లాలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరి ఇరవై రెండు తాలూకా శంకుస్థాపన చేసినప్పుడు సీబీఐ చెరువును సస్యశ్యామలం చేయొచ్చు. దాని ద్వారా దగ్గర దగ్గర ఇరవై నాలుగు గ్రామాలు ఇరవై నాలుగు గ్రామాలు లక్ష జనాభా సుగ్గిపోకుండా ఉండే అవకాశం ఉంది. దానికి నీళ్లు ఏమాత్రం కేటాయించడం లేదు. పులికనమ కానీ అదే రకంగా అనంతపురంలో కానీ ఏ ప్రాజెక్టు కూడా సరైన నిధులు కేటాయించడం లేదు. ఎప్పటికీ పూర్తి చేస్తే స్పష్టత అనేది ఇవ్వడం లేదు. కాబట్టి అందుకు నిరసనగా మా ప్రజలలో, ఎందుకంటే తుంగభద్ర నుండి ప్రతి సంవత్సరం నూట యాభై టీఎంసీ నుండి రెండు వందల టీఎంసీ వరకు అనవసరంగా సీజన్ ప్రాజెక్టు వస్తుంది. దానిపైన తక్షణమే గుండెల రిజర్వాయర్, అదే రకంగా హగిరి వేదావతి పైన ప్రాజెక్టు నిర్మించాలి. కర్ణాటక ప్రభుత్వం ఈ రోజు కేంద్ర ప్రభుత్వంతో వీళ్ళు కలిసి పరిపాలన చేస్తున్నారు కాబట్టి కర్ణాటక ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూడా ఒప్పించి కేంద్ర నిధులతో సమాంతర కాలువ తవ్వడం ద్వారా అనంతపురం, చిత్తూరు జిల్లా సస్యశ్యామలం చేయొచ్చు. దీనిపైన ఈ ప్రారంభమైనటువంటి ఈ జల చైతన్య యాత్ర కార్యక్రమం నిరంతరం ప్రజల్లో ఉంటుంది. మొదటి విడతగా మేము రాయలసీమ ముఖ ద్వారా కర్నూలు జిల్లాను ప్రారంభించడానికి మేము చాలా సంతోషిస్తున్నాము. ఈ యాత్ర ఈ రోజు కర్నూలు జిల్లా ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ నుండి సీనియర్, అదేవిధంగా గాంధీనగర్ ప్రాజెక్టు, పందికొండ రిజర్వాయర్ చేరుకుని అక్కడ ఈయన ప్రాజెక్టు పైన పడకంటున్నారు. మేము అదే ప్రాజెక్టు జల జాగరణ చేసి రాత్రంతా భజనలు చేసి ఆ గంగమ్మ తల్లి రాయలసీమలో పారి రాయలసీమ సస్యశ్యామలం కావాలనే ఒక కాన్సెప్ట్ తోటి మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆయన ప్రాజెక్టు పడక సిద్ధమవుతుందో లేదా మా జాగాల్లో మేము సక్సెస్ అవుతామో ముందు ముందు మీరే వచ్చి చూస్తారు.